గురుకులాల భవనాలను కట్టెరా,
పాఠశాల గురుకులాల భవనాలను కట్టెరా,
నీడలేని పేదలకు ఇండ్లను కట్టించెరా, జాతీయ రహదారుల నిర్మాణం జరిపెరా,
జాతీయ రహదారుల నిర్మాణం జరిపెరా,
తెలుగు గంగ కాలువల నిర్మాణం జరిపెరా, అన్నదాత రైతన్నల కన్నీళ్లను మా వారధివన్నా, సైకిల్ గుర్తు జెండలతో కదిలినాడురా మన ఆనం రామనారాయణ రెడ్డి అన్నా. వృద్ధులు వికలాంగులకు తరం మారుతున్న తల రాత
అందరికీ నమస్కారం. చీర్ల వెంకటేశ్వర్లు అన్నగారు వస్తున్నారు. ఆయన కూడా పెద్దలందరూ కూడా వచ్చేసి ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాము. మన తలపనేని జయంతునాయుడు గారు, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి, అలాగే ఏబీసీ బాబు గారు, మోదేపల్లి పెంచలనాయుడు గారు, ఇతర పెద్దలు ఉన్నారు, క్షమించండి. అందరూ కూడా బోదల వీర్రాఘవరెడ్డి గారు సొసైటీ అధ్యక్షులు, మన క్లస్టర్ ఇన్ఛార్జ్ మన నల్లబోతు శివా చౌదరి గారు కూడా అందరూ వెళ్ళేసి గాంధీ మన ఎన్టీఆర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము.
ఆశయాల ఖడ్గమై అన్నా చంద్రన్న గారి విలువకు మన ప్రాణమై, ఆరోగ్యాన్ని మించిన ఆస్తి మనకు లేదని వంద పడకల ఆసుపత్రి పేదలకు అందించరా, ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేసరా, సోమశిలా జలాలను రప్పించిన భగీరథుడు ముత్తులన్నీ నా పేదల దాహాన్ని తీర్చరా.
హలో, ఆడియో ఆపు, ఆడియో ఆపు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఆనో రామనాయుడు గారి నాయకత్వం, ఆనో రామనాయుడు గారి నాయకత్వం, ఆనో రామనాయుడు గారి నాయకత్వం, తాళూరు గిరినాయుడు గారి నాయకత్వం, తాళూరు గిరినాయుడు గారి నాయకత్వం, తాళూరు గిరినాయుడు గారి నాయకత్వం. జై ఆనం, జై ఆనం, జై ఆనం, జై.